Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 109వ పాఠం నేర్చుకుందాము. యేసయ్య ఒక విధవరాలి కుమారుని బ్రతికించాడు. లూకా సువార్త 7వ అధ్యాయము 11 నుంచి 17 వచనాల్లో ఈ విషయాలు రాయబడి ఉంటాయి. నయీనులో పునరుత్థానం. సైనాధికారి సేవకుణ్ణి బాగు చేసిన తర్వాత యేసు కపెర్నహూము నుండి నయీను అనే నగరానికి బయలుదేరాడు. అది కపెర్నహూముకి నైరుతి దిశలో దాదాపు 32 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆయన ఒంటరిగా వెళ్ళడం లేదు. ఆయనతో పాటు శిష్యులు, ఎంతోమంది ప్రజలు కూడా ఉన్నారు. బహుశా సాయంత్రం కావస్తుండగా వాళ్ళు నయీను పొలిమేర్లకు చేరుకుని ఉంటారు. అప్పుడు అంత్యక్రియల కోసం ఊరేగింపుగా వెళ్తున్న చాలామంది యూదులు ఎదురయ్యారు. వాళ్ళు ఒక యువకుడి శవాన్ని ఊరి బయట పాతి పెట్టడానికి మోసుకెళ్తున్నారు. ఆ యువకుడి తల్లి వాళ్ళందరికన్నా చాలా దుఃఖంలో ఉంది. ఆమె విధవరాలు. ఇప్పుడు తన ఒక్కగానొక్క కుమారుడు కూడా చనిపోయాడు. భర్త చనిపోయిన ఇంతకాలం కనీసం కుమారుడైనా ఆమెకు తోడున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఎంత అనుబంధం ఉండేదో ఓసారి ఊహించుకోండి. ఆమె అతని మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఆమె భవిష్యత్తు అతని మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు అతను కూడా లేడు. ఇక ఆమెకు తోడుగా ఉంటూ ఆమెను ఎవరు చూసుకుంటారు? ఆమె దుఃఖాన్ని, దీనస్థితిని చూసి యేసు ఎంతో చలించిపోయాడు. ఆయన మృదువుగా భరోసాని ఇస్తూ ఏడవకు అని ధైర్యం చెప్పాడు. అంతటితో ఆగకుండా పాడె దగ్గరికి వెళ్ళి దాన్ని ముట్టుకున్నాడు. ఏడుస్తున్న ఆ ఊరి ప్రజలు ఆయన స్పందించిన తీరును, పాడె ముట్టుకోవడాన్ని చూసి ఒక్కసారిగా ఆగిపోయారు. ఆయన ఆమెను ఎందుకు ఏడవద్దన్నాడు? ఆయన ఏం చేయబోతున్నాడు అని చాలామంది అనుకుని ఉంటారు. మరి ఆయనతో ప్రయాణిస్తున్న వాళ్ళ సంగతేంటి? ఆయన అద్భుతాలు చేయడం, ఎన్నో రోగాల్ని నయం చేయడం వాళ్ళు చూశారు. కానీ చనిపోయిన వాళ్ళను బ్రతికించడం ఇంకా చూడలేదు. చాలా కాలం క్రితం పునరుత్థానాలు జరిగాయి. కానీ యేసు అలాంటిది చేయగలడా? అప్పుడు యేసు, బాబు, నేను నీతో చెప్తున్నాను, లే అని ఆజ్ఞాపించాడు. దాంతో ఆ యువకుడు లేచి కూర్చుని మాట్లాడడం మొదలుపెట్టాడు. యేసు అతన్ని వాళ్ళమ్మకు అప్పగించాడు. ఆమె ఆశ్చర్యంలో, ఆనందంలో మునిగిపోయింది. ఇప్పుడు ఆమె ఒంటరిది కాదు. ఆ యువకుడు నిజంగానే బ్రతికాడని, అక్కడ చూసిన ప్రజలు జీవదాత అయిన యెహోవాను స్తుతిస్తూ ఇలా అన్నారు, ఒక గొప్ప ప్రవక్త మన మధ్యకు వచ్చాడు. ఇంకొంతమంది యేసు చేసిన అద్భుతానికి ఉన్న ప్రాముఖ్యతను అర్థం చేసుకుని దేవుడు తన ప్రజల్ని గుర్తు చేసుకున్నాడు అన్నారు. ఈ అద్భుతం గురించిన వార్త చుట్టుప్రక్కల ప్రాంతాలకు వేగంగా వ్యాపించింది. అది దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న యేసు సొంతూరు నజరేతుకు కూడా చేరి ఉంటుంది. చివరికి దక్షిణాన ఉన్న యూదాయకు కూడా ఆ వార్త చేరుకుంది. బాప్తీసమిచ్చే యోహాను ఇంకా చెరసాలలోనే ఉన్నాడు. యేసు చేస్తున్న అద్భుతాల గురించి అతను ఎంతో ఆసక్తిగా తెలుసుకుంటున్నాడు. వాటి గురించి అతని శిష్యులు అతనికి చెప్పేవాళ్ళు. వాటిని విన్నప్పుడు అతడు ఎలా స్పందించాడు? మనం తర్వాత పాఠంలో తెలుసుకుందాం. విన్నారు కదండి యేసయ్య చేస్తున్న అద్భుతాలు. యేసయ్య చేస్తున్న అద్భుతాలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ కూడా వ్యాపించింది. ఆయన చనిపోయిన వాళ్ళను కూడా, చనిపోయిన వ్యక్తిని కూడా బ్రతికించాడు. ఒక విధవరాలి కుమారుణ్ణి బ్రతికించాడనమాట. మరి ఆ మాట ఈరోజు మనకు కూడా చేరింది. దేవుడు బైబిల్ గ్రంథం ద్వారాగా ఈ విషయాలన్నీ రాయించి మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మృతులను సైతం లేపగలిగే శక్తి యేసయ్యకుంది, నమ్మండి. పునరుత్థానం అంటే చనిపోయిన వారు తిరిగి మరలా లేవడం. యేసయ్య రాజుగా వచ్చినప్పుడు చనిపోయిన వాళ్ళందరికీ కూడా మరలా పునరుత్థానం అనేది ఉంటుంది. యేసయ్యను నమ్మి యేసయ్య నామంలో రక్షణ పొందుకున్న బిడ్డలందరూ కూడా మరలా మరి లేపబడతారు. యేసయ్య రాజ్యంలో సంతోషంగా ఆనందంగా బ్రతుకుతారనమాట. ఈ యొక్క మరి సూచనగా యేసుప్రభుల వారు ముందుగానే చనిపోయిన వ్యక్తిని బ్రతికించి పునరుత్థానం గురించి అనేక విషయాలు ఆలోచించేలా అక్కడ ప్రజల్ని యేసుప్రభుల వారు చేశారనమాట. కాబట్టి కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. కానీ యేసయ్య రాకడొచ్చినప్పుడు ఆయన రాజ్యంలో మరి యేసయ్య నామంలో రక్షించబడితే మనం వాళ్ళందరినీ కూడా చూడగలుగుతాము. దేవుడు అటు కృపను దయచేస్తాడు. మరి పాట వింటున్న బిడ్డలారా, యేసయ్యని నమ్ముకోండి. యేసయ్యే జీవం, యేసయ్యే సత్యం, యేసయ్యే మార్గం. God bless you.